Hello అండి, నేను Doctor Bharathi Kolla, Consultant Endocrinologist, Visakhapatnam. మొన్న ఒకళ్ళు కమెంట్స్లో ఒక క్వశ్చన్ అడిగారు. మా బేబీకి టూ ఇయర్స్ థైరాయిడ్ ఉంది, థైరాయిడ్ ట్యాబ్లెట్స్ వేస్తున్నాము, లైఫ్ లాంగ్ వాడాలా లేదా ఆపేయచ్చా అని. పసిపిల్లల్లో థైరాయిడ్ డిసీజ్ వచ్చినప్పుడు చాలా కారణాలు ఉంటాయి. కొన్ని కారణాలు పర్మనెంట్, అంటే ట్యాబ్లెట్స్ లైఫ్ లాంగ్ వాడాలి. కొన్ని కారణాలు ట్రాన్సియంట్, అంటే కొంతకాలం ట్యాబ్లెట్స్ వాడి ఆపేసే అవకాశం ఉంటుంది. అది ఏ రకమైన థైరాయిడ్ వచ్చింది అనేది మీ ఎండోక్రైనాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు నిర్ధారించి చెప్తారు. ఒకవేళ పర్మనెంట్గా వాడాల్సి వచ్చినా దానివల్ల వచ్చే నష్టం ఏమీ లేదు, ఇంకా బెనిఫిట్స్ చాలా ఉంటాయి. మీ బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్, గ్రోత్కి చాలా అవసరం. Thank you. If you have any issues, meet your endocrinologist.